ఈ నెల పదహారవ తేదీ అంటే ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు రథ సప్తమి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మాఘమాసంలోని శుక్ల పక్షంలోని ఏడవ రోజు సప్తమి తిథిని రథ సప్తమిగా జరుపుకుంటారు. రథ సప్తమి నాడు సూర్య భగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలుపెట్టాడు. కనుకే దీనిని రథ సప్తమి లేదా సూర్య జయంతి అని పిలుస్తారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి పదహారున రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజు సూర్య భగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తాడని చాలామంది నమ్ముతారు. సూర్యుడు దయ ఉంటేనే ఆరోగ్యంగా జీవించగలుగుతాం. అటువంటి సూర్య జయంతి నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుణ్ణి పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయని, రోగాలు బాధల నుంచి విముక్తి లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఎంతో శక్తివంతమైన ఈ రథ సప్తమి రోజు ఆడవారు ఈ రంగు బట్టలు కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఎంతో విశేషమైన రథ సప్తమి రోజు ఏ రంగు బట్టలు కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘశుద్ధ సప్తమి సూర్య భగవానుడు పుట్టిన తేదీ. సకల జగత్తుకు వెలుగునిచ్చే సూర్యుడు దిశను మార్చుకునే రోజు ఇది. భూమిపై ఉన్న జీవరాశులు సుభిక్షంగా ఉండగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుణ్ణి కనిపించే దేవుడు అంటారు. ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు సూర్యుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ఈ రోజు నుంచే సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తులు నమ్ముతారు. మాఘశుద్ధ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. జీవకోటికి చలి తొలగించి నూతన ఉత్తేజాన్ని నింపే సూర్య భగవానుడికి కృతజ్ఞతలు తెలిపే పండుగే రథసప్తమి. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసముండి, అంటే షష్ఠి రోజు ఉపవాసముండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు ఏడు జిల్లేడు ఆకులు, ఆడవారు ఏడు చిక్కుడు ఆకులు తలపై భుజాలపై ఉంచుకుని స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు సప్త అశ్వములు గల ఓ సప్తమి, నీవు సకల భూతములకు లోకములకు జననివి, సూర్యుడికి తల్లివైనా నీకు నమస్కారమని ఒక నమస్కారం చేసుకోవాలి. రథ సప్తమి రోజు ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి.
రథ సప్తమి అంటే సూర్య భగవానుడి పుట్టినరోజు. సూర్యుడు ఏడు అశ్వాలతో కూడిన రథాన్ని అధిరోహించి వస్తాడు అన్నది మనకు తెలిసిందే. అందుకే రథసప్తమిని పూజ్యమైన రోజుగా భావిస్తారు. సూర్యుడే లేకపోతే లోకమంతా చీకటిమయంగా ఉంటుంది. సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఈ ప్రత్యేక దినాన ఆదిత్య మంత్రం చదువుతూ పూజలు చేయాలి. అయితే ఈ రథసప్తమి రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, నిండు నూరేళ్లు ఆయుష్ కలుగుతుంది. డబ్బుకు లోటు అనేదే రాదు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారతారు. రథసప్తమి రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. మరి ఏ రంగు దుస్తులు కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఎవరైనా సరే, ఆడవారైనా లేదా మగవారైనా సరే, సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అలాగే ఆరెంజ్ కలర్ దుస్తులు లేదా లేత గులాబీ రంగులో ఉండే దుస్తులు కట్టుకుంటే చాలా మంచిది. ఆడవారు ముఖ్యంగా ఈ రంగు బట్టలు కట్టుకోవడం వల్ల భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ధనానికి లోటు రాదు. లక్ష్మీ అనుగ్రహం, సూర్యుడి అనుగ్రహం లభిస్తుంది. సంవత్సరమంతా ధనాదాయం కలుగుతుంది. ఏడు రేగిపళ్ళు సూర్యరథానికి ఉన్న ఏడు గుర్రాలు కాబట్టి వీటిని శిరస్సు మీద ఉంచుకుని రథసప్తమి రోజు తలస్నానం చేయండి. ఇలా చేస్తే చాలు, ఏడు జన్మల పాపాలు మొత్తం తొలగిపోతాయట. ఏడు రకాలైన పాపాలు కూడా పటాపంచలు అవుతాయట. ఆ ఏడు పాపాలు ఏంటి అంటే, ఈ జన్మలో చేసిన పాపం, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపం, తెలిసి తెలియక చేసిన పాపం, మనసుతో చేసిన పాపం, అలాగే వాక్కుతో చేసిన పాపం, శరీరంతో చేసిన పాపం ఈ రోజుతో మటుమాయం అవుతాయి. ఈ ఏడు రకాలైన పాపాలు తొలగిపోవాలంటే రథ సప్తమి రోజు అరుణోదయ వేళ ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగిపళ్ళు శిరస్సు మీద ఉంచుకుని తలస్నానం చెయ్యండి. అలా వీలు కాకపోతే ఎన్ని జిల్లేడు ఆకులు ఉంటే అన్ని, లేదా చిక్కుడు ఆకులు కూడా ఉపయోగించి స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటి అంటే, యద్ద జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే, ఏడు జన్మల్లోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం.
అదేవిధంగా స్నానం చేసిన తర్వాత పూజ ప్రత్యేకంగా చేయాలి. మీ ఇంట్లో తులసికోట దగ్గర లేదా సూర్యకిరణాలు బాగా పడే ప్రాంతంలో ఒక పీట ఏర్పాటు చేసుకోండి. ఆ పీట మీద చక్కగా వరిపిండితో శంఖం, చక్రం, పద్మం గుర్తు ముగ్గులు వేయండి. పీటకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టండి. పీట మీద సూర్యనారాయణమూర్తి యొక్క చిత్రపటాన్ని ఉంచండి. దాన్ని ఎర్ర మందార పువ్వులతో అలంకరించండి. సూర్యుడికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి మందార పువ్వులతో అలంకరణ చేసి కొన్ని పువ్వులు పటం ముందు ఉంచండి. ఆ తరువాత ఏడు చిక్కుడుకాయలు తీసుకోండి. అలాగే కొబ్బరి ఈనెల పుల్లలు తీసుకుని అవి గుచ్చి ఒక చిన్న రథంలా చెయ్యండి. ఈ చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని సూర్యుని ఫోటో ముందు పెట్టండి. ఆ తరువాత ఆవు పాలతో పొంగలి తయారు చేయండి. ఇక ఏడు గాని తొమ్మిది గాని పదిహేను కాని చిక్కుడు ఆకులు తీసుకుని పీట ముందు పెట్టి దాంట్లో ఆవు పాలతో చేసిన పొంగలి పెట్టండి. ఇదే సూర్యుడికి నైవేద్యమవుతుంది. ఇలా ఈరోజు చేస్తే సూర్యుడి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం, కులదేవత అనుగ్రహం, అశ్విని దేవతల అనుగ్రహం కలిగి రాబోయే కాలంలో రాజయోగం పడుతుంది. ఆ తర్వాత చిక్కుడు ఆకుల్లో ఉన్న ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ స్వీకరించండి. ఇలా ఈరోజు చేస్తే మీ జీవితంలో అద్భుత శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు సూర్యుణ్ణి ఆరాధించేటప్పుడు ఎర్రటి పువ్వులతో లేదా మందార పువ్వులతో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ పువ్వులను సూర్యుడి పటం దగ్గర ఉంచండి. ఈ విధంగా ప్రత్యేకంగా మందార పువ్వులతో పూజించి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే జన్మజన్మల దరిద్రం తొలగిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా గొడుగు, పాదరక్షలు అంటే చెప్పులను ఒక బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇలా చేస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రథ సప్తమి రోజు ఇంటికి ఏ ఆకులు కట్టుకోవాలి అంటే అవే రావి ఆకులు. ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టును ముట్టుకోకుండా రావి ఆకులను తెచ్చుకుని మీ ఇంట్లో గుమ్మానికి తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా ఆ సూర్యుడు దీవిస్తాడు. పూర్వం ఈ ఆచారాన్ని తప్పకుండా పాటించేవారు. మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఏం చేయాలి అంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి.
పదకొండు రావి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. వాటిని కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఒక దారం తీసుకుని దానికి పసుపు రాసి పదకొండు ఆకులు కట్టండి. ఈ తోరాన్ని గుమ్మానికి కట్టండి. ఈరోజు ఇలా చేస్తే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులకు ఉన్న నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇది చాలా చక్కటి అద్భుతమైన పరిహారం. ఈ రోజు ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం అనేది ఉండదు. ఎందుకంటే దీనిని రావి ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన రథ సప్తమి రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవడం వల్ల సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈరోజు తప్పకుండా రావి ఆకులను గుమ్మానికి కట్టుకోండి. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడని విశ్రమించేవారు. వారు ఎక్కువ కాలం బతకడానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మ పురాణం ప్రకారం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెప్తారు. ఇది ఎంతో పవిత్రమైన చెట్టు. బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా రావి చెట్టు యొక్క ప్రస్తావన ఉంది. ఈ చెట్టు అత్యంత శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెప్తున్నాయి. అందుకే దీన్ని అశ్వత్థ వృక్షము అని పిలుస్తారు. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయం అయ్యింది. కనుక రావి చెట్టును బోధి వృక్షము అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధిలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పళ్ళలో అచ్యుతుడు ఉంటాడు పురాణాలు చెప్తున్నాయి.